సినిమా అయితే చాలా బాగుంది లాస్ట్ ట్వంటీ మినిట్స్ చెప్ప చెప్పకూడదు కానీ గ్రాఫిక్స్ ఆదిపూరు సినిమా ముందు అదే ఈ సినిమా ముందు ఆదిపూర్ ఎందుకు పనికిరాదు అంటే హీరో నేను క్రిటీస్ చేయట్లేదు గ్రాఫిక్స్ విధంగా అయితే చాలా సూపర్ ఉంది సినిమా ఇంకా తీశారు ఆ ఓమరాధ గారికి బుద్ధి బుర్ర ఏమైనా చిన్నదైనా ఉంటే వీళ్ళ దగ్గర నుంచి నేర్చుకోమని అన్న విఎఫ్ఎక్స్ ఏం తీసారన్న సినిమాని మళ్ళీ రెండు మూడోసారి మళ్ళీ ఎలా అనిపిస్తుంది ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు మళ్ళీ టికెట్ బుక్ చేసుకొని మళ్ళీ రెండోసారి చూస్తాం సూపర్ తీశారు మూవీ హురాలు మాత్రం కరెక్ట్గా నీట్గా వాడుకున్నారు ఏమాత్రం కూడా తప్పుగా చూపించలేదు చాలా సూపర్గా ఉంది ఖచ్చితంగా మళ్ళీ ఎన్నిసార్లు అయినా చూడొచ్చు ఈ సినిమాని మళ్ళీ దీని ఇంకా ఇంకో సినిమా కూడా తీద్దాం అనుకుంటున్నారు అనుకుంటున్నాను మరి ఇంకా సీక్వెల్స్ ఉన్నాయి ఖచ్చితంగా చెప్పారు లాస్ట్లో సీక్వెల్ ఖచ్చితంగా ఉంటుంది సూపర్ సినిమా హైలైట్ ఇప్పుడు నేనే హనుమాన్ మూవీ అనేది చూసొచ్చాను ఫస్ట్ అయితే నాకు ఎక్స్పెక్టేషన్స్ లేవు ఎందుకంటే అతను చైల్డ్ ఆర్టిస్ట్ కాబట్టి చైల్డ్ ఆర్టిస్ట్ అంటే అతను ఇంద్రా సినిమాలో నాటి సినిమాలో చూడడం వల్ల అతను సూపర్ హీరో ఏంటి ఏంటి అని అనుకున్నాను కానీ ఆ డైరెక్టర్ అనేవారు ఫస్ట్ హాఫ్లో కామెడీ పెట్టి ప్రతి సీన్కి నెక్స్ట్ షాట్కి ముందు షాట్కి ఒక కనెక్షన్ పెట్టి ఒక రీజన్ పెట్టి చాలా చాలా బాగా తీశారు నేనైతే ఆది పురుషు ఆరు వందల కోట్లు పెట్టి తీశాడు ఈడు నలభై కోట్లు యాభై కోట్లు పెట్టి తీసున్నాడు ఇది అదే ఆరు వందల కోట్లు ఈ డైరెక్టర్కి ఇస్తే డైరెక్టర్ పేరు కూడా నాకు తెలియదు మా ఫ్రెండ్ తీసుకొచ్చాడు బలవంతంగా నాకు అస్సలు ఎక్స్పెక్టేషన్స్ లేవు కానీ నా ఖుషి తర్వాత నాకు నచ్చిన సినిమా ఏదైనా ఉన్నదంటే అది హనుమానం నేను హిందూ కానీ నాకు దేవుడి పేర్లు తెలియదు అండి కానీ ఈ సినిమా చూసిన తర్వాత భగవద్గీత అంటే ఏంటి అసలు ఆంజనేయ స్వామి అంటే ఎవరు అసలు పురాణాల గురించి తెలుసుకోవాలని చాలా ఉత్కంఠగా ఉన్నదండి ఈ యువత కూడా చాలా మారుతారు ఈ సినిమా వల్ల చూసి మన పురాణాలు ఏంటి దేవుళ్ళు ఎవరు అసలు దేవుళ్ళ యొక్క శక్తి ఏంటి మన పురాణాల గురించి అయితే మాత్రం ఖచ్చితంగా తెలుసుకుంటారు ఇలాంటి సినిమా మన రాష్ట్ర భవిష్యత్తుకే కాదు మన భావి తరాలకు కూడా అవసరం అని నేనైతే డైరెక్టర్కే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాను అందరికీ